Everyone, welcome to my channel. ఇవాళ నేను ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెసిపీ చేశానండి. ఇందులో మనం ఎక్కువ మసాలాలు కూడా ఏం వాడము, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని అందులోకి పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసి ఫ్రై చేసామంటే త్వరగా ఫ్రై అవుతుంది ఆనియను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న 1 కేజీ మటన్ని తీసుకుని వేసుకుని అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి 4 నుంచి 5 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దీనికి థిక్ గ్రేవీ వచ్చేలా ఒక పేస్ట్ని చేసుకుందామండి. దీనికోసం మనం మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటాని ముక్కలుగా చేసి వేసుకొని కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత కొబ్బరి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను మన వీడియోస్లో అప్లోడ్ చేశానండి యూట్యూబ్లోని మన ఛానల్లో, చూడండి ఒకసారి. దీన్ని ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మటన్ ఉడికిందో లేదో చూసేద్దాం. ఈ మటన్ని ఈ విజిల్ వచ్చిన తర్వాత ఇది టోటల్ గ్యాస్ మొత్తం పోయే వరకు మనం ఓపెన్ చేయకూడదండి. గ్యాస్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు చూస్తే మటన్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూసారు కదా. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ మాత్రం తగినంత వేసుకోవచ్చు, టేస్ట్ అంటే మన టేస్ట్ని బట్టి వేసుకొని కలిపేసుకొని తర్వాత మనం గ్రేవీ కోసం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు కావాలంటే గరం మసాలా లేదంటే మటన్ మసాలా ఏదైనా ఒకటి వేసుకొని కలిపేసుకొని వాటర్ పోసుకోవాలి. థిక్ గ్రేవీ కోసం అయితే మీరు ఒక గ్లాసు 1.5 గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అలా కాదు మీ గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోవచ్చు. సో ఇప్పుడు కుక్కర్ నార్మల్గా మూత పెట్టేసి విజిల్ లేకుండా కొద్దిసేపు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మటన్ కర్రీ తయారైపోయినట్టే. దీనికి మనం హెవీగా మసాలాలు వాడలేదు, బట్ ఇది ఎందులోకైనా చపాతీ, రైస్, రాగి ముద్ద ఎందులోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.